మనకు ఒక ఛానల్ ఉంది కదా, మనల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారు కదా, మనం ఏది చెప్తే అది చెల్లుతుంది అని అనుకుంటే అది పెద్ద పొరపాటి అని రుజువయ్యింది. ఒక 3 ఛానళ్ళ పైన పోలీస్ కేసు పెట్టడం అనేటువంటిది కూడా జరిగింది. సదరు వ్యక్తులు విష ప్రచారాన్ని చేస్తూ ఉంటారు. తలా తోక లేకుండా తమకు నోటికి ఏది వస్తే అది ప్రచారం చేయడము, తమకు ఏది తోచితే దాన్ని ప్రచారం చేయడము, దాన్ని పట్టుకొని వాళ్ళు ఫాలో అయ్యే ఆ ఛానల్ని ఫాలో అయ్యేటువంటి వాళ్ళు వీళ్ళని ఎంకరేజ్ చేయడం, ఇలాంటి వాటి వల్ల తాము ఏది చెప్పినా చెల్లుతుంది కనుక ఏదైనా చెప్పవచ్చు అనేటువంటి భ్రమలో ఉండేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాంటి వారికి ఇది చెంపపెట్టు లాంటి వీడియో. ఏం జరిగింది అనేటువంటి విషయాల్లోకి వెళ్తే, జనవరి 14వ తేదీ రోజున తిరుపతిలో chaganti కోటేశ్వరరావు గారు ఆయన దర్శనానికి వెళ్ళడం అనేటువంటి జరిగింది. జనవరి 14, 15, 16 ఈ 3 రోజులు chaganti కోటేశ్వరరావు గారు tirumala లో ఉన్నారు. జనవరి 14 వారికి దర్శనము. జనవరి 16వ తేదీ రోజున మహతి ఆడిటోరియంలో chaganti కోటేశ్వరరావు గారి ప్రవచనము. ఇది పూర్తిగా ఒక షెడ్యూల్ అయినటువంటిది. ఇదంతా కూడా డిసెంబర్ 20వ తేదీ రోజున టీటీడీ దీన్ని షెడ్యూల్ చేయడం అనేటువంటి జరిగింది. అయితే ఈ షెడ్యూల్ అయ్యి కోటేశ్వరరావు గారు tirumala కు వెళ్ళిన తర్వాత అక్కడ జరిగినటువంటి సంఘటనల యొక్క నిజానిజాలు ఏమాత్రం కూడా తెలియకుండా కొంతమంది సోకాల్డ్ ఛానల్స్ వాళ్ళు అక్కడ జరిగిన దానికి విరుద్ధంగా తమకు ఏదైతే వార్త అందిందో అందులో సత్యాసత్యాలు ఏంటి, నిజానిజాలు ఏంటి ఏమీ తెలుసుకోకుండా వాళ్ళు వీడియోలు చేసి ప్రచారం చేయడం అనేటువంటి జరిగింది. వాళ్ళు చేసినటువంటి వీడియోల కారణంగా కోట్లాది భక్తులు కలిగినటువంటి టీటీడీ విశ్వాసాలపైన, అదేవిధంగా chaganti గారిని అమితంగా ఆరాధించేటువంటి వారి, chaganti గారి ఫాలోయర్స్ యొక్క విశ్వాసాలపైన వీరు విషాన్ని చిమ్మడము, అలాంటి వారిని వీరు బాధించడము, ఈ వీడియోలు బాధించడం అనేటువంటిది జరిగింది. అసలు ఏం జరిగింది ఆ విషయాల్లోకి ఇప్పుడు వెళ్దాం.